అందరికీ నమస్తే నల్లా, welcome to M R media Telangana. This is Rekha. Right, ఎప్పుడెప్పుడు వస్తాడు kcr అసెంబ్లీకి వస్తాడా? అసెంబ్లీ సమావేశాలు పెడితే అసెంబ్లీ సమావేశాలలో kcr మాట్లాడతాడా? నిజంగానే ఈసారి అసెంబ్లీ సమావేశాలకు kcr హాజరైతాడా అన్న పెద్ద క్వశ్చన్ మార్క్ ఉండే. కానీ రేపు అసెంబ్లీ సమావేశాలు ఏవైతే పెడతా ఉన్నారో ఆ అసెంబ్లీ సమావేశాలకు kcr హాజరవుతా ఉన్నారు. దాదాపు నువ్వు రా kcr, నువ్వు మాట్లాడు kcr, అసెంబ్లీకి రా kcr, అసెంబ్లీలో మాట్లాడు kcr అని చెప్పేసి revanth reddy కానీ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ ఊక పిలుస్తా ఉన్నారు కదా. ఇక మరి చూద్దాం రేపు ఏం సమాధానాలు చెప్తారో ఏం కథనో తెలియదు. ఇక్కడ మాత్రము ఊకే మైకు కడి చేసినా లేకపోతే మాట్లాడే అవకాశం ఇవ్వకపోయినా మాట్లాడిన ప్రతిసారి ఎవరో ఒకరు అడ్డుపడితే మాత్రం కాంగ్రెస్ పార్టీ నాయకుల ఇజ్జత్ పోతుంది, అట్లనే revanth reddy ఇజ్జత్ కూడా పోతుంది. ఎందుకు నేను ఈ మాట అనాల్సి వస్తుంది అని అంటే, మొన్న కొడంగల్లో నువ్వు రా kcr అసెంబ్లీకి రా, అసెంబ్లీలో ఎంత టైం కావాలంటే అంత టైం ఇస్తా, మైక్ ఆపకుండా టైం ఇచ్చే బాధ్యత నాది, నీ గౌరవానికి ఎక్కడా ఏమంటారు భంగం కలగకుండా చూసుకునే బాధ్యత నాది, నీ గౌరవాన్ని కాపాడే బాధ్యత నాది అని చెప్పేసి మాట్లాడిండు. అదే వేదికగా ఎన్ని బూతులు కక్కాలనో మాజీ ముఖ్యమంత్రి మీద అన్ని బూతులు కక్కిండు revanth reddy. ఎన్ని బూతులు కక్కాలనో అన్ని బూతులు కక్కిండు. ఇక మన నోటితోని అనలేని భాషను మాట్లాడిండు ఆయనే, ఘోరమైన భాష. ఇంతవరకు అటువంటి భాష ఎవరు మాట్లాడలేరు కావచ్చు, చరిత్రలో ఎన్నడూ ఇక మాట్లాడవోరు కూడా. ట్రెండ్ సెట్ చేసింది revanth reddy, దా ట్రెండ్ అంతమయ్యేది రేవంత్ రెడ్డితోనే అనుకుంటున్నా నేనైతే. ఎందుకంటే అంత బూతు, అంత పరుషపదజాలము, అంతగానం సమాధానం చెప్పమని అడిగితే అంతగానం ఎవరు మాట్లాడరు. సరే, మొత్తం మీద మాజీ ముఖ్యమంత్రి kcr అసెంబ్లీకి వస్తా ఉన్నారు. మొన్న చూసినాం డెబ్బై ఐదు నిమిషాల ప్రెస్ మీట్. అంతకంటే ముందుగల్లా ముఖ్య కార్యకర్తలతో సమావేశం నిర్వహించిండ్రు. బీఆర్ఎస్ఎల్పి, బీఆర్ఎస్ అండ్ బీఆర్ఎస్వి ముఖ్య కార్యకర్తలతోని సమావేశం ఏర్పాటు చేసిండ్రు. ఈ సమావేశంలో ముఖ్యంగా పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుల గురించి మాట్లాడిండు మాజీ ముఖ్యమంత్రి kcr. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుల గురించి మాట్లాడిండు. మాట్లాడిన తర్వాత నిన్న దాదాపు నిన్నగాక మొన్న నిన్న దాదాపు రెండింటి నుంచి పాలమూరు ఇటు మహబూబ్ నగర్, నల్లగొండ, రంగారెడ్డి జిల్లాలకెళ్ళి మాజీ మంత్రులు, ముఖ్య బీఆర్ఎస్ నాయకులు హాజరుపడ్డరు. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు దాదాపు నలభై టీఎంసీలు, నలభై ఐదు టీఎంసీలకే సరిపోతుంది అని చెప్పేసి ఉత్తమ్ కుమార్ రెడ్డి లేఖ రాసిండ్రు. డిపిఆర్ వాపస్ వచ్చిన ముచ్చట దాచిపెట్టిండ్రు. ఇవంతా కథ కథ మొత్తం నడిపించిండ్రు. కేవలం ఆంధ్ర ప్రయోజనాల కోసమే, ఆ తెలంగాణ ప్రాంతం నీళ్లు మొత్తం ఆంధ్రాకు తరలించడం కోసమే కష్టపడతా ఉన్నారు ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులు. అటు మోడీ, ఇటు revanth reddy, అక్కడ చంద్రబాబు నాయుడు. మరి kcr ప్రెస్ మీట్ పెట్టింది అడిగిన దాంట్లో తప్పేమున్నది? ఒక revanth reddy తప్ప ఏ మంత్రి అన్నా ప్రెస్ మీట్ పెట్టిండా? ఏ మంత్రి అన్నా మాట్లాడిండా? revanth reddy తీరుగా ఎవరన్నా సమాధానం ఇవ్వగలిగిర్రా? బూతులు ఎవరైనా మాట్లాడిర్రా? బూతులే సమాధానం అనుకున్నారా? తెలియదు. మొత్తం మీద తెలంగాణ హక్కులు, తెలంగాణ ప్రయోజనాలను దెబ్బతీసే ప్రయత్నం చేస్తా ఉన్నది కాంగ్రెస్ పార్టీ. ఆంధ్ర ప్రయోజనాల దృష్ట్యా ముందడుగు పోతా ఉన్నది. kcr మాట్లాడిన మాటలేంది అవే మ్యాక్సిమము అసెంబ్లీలో లేవనెత్తే అవకాశాలు ఉంటాయి. కానీ revanth reddy మాత్రం kcr అసెంబ్లీకి వస్తున్న నేపథ్యంలో మీరు మంచిగా ఫుల్గా ప్రిపేర్ కావాలని చెప్పేసి ఇప్పటికే మంత్రులకు, ఎమ్మెల్యేలకు సలహాలు సూచనలు చేసిన పరిస్థితి. మరి ఆయనకేమొచ్చిందో, ఈయనకేం సలహా, వీళ్ళకేం సలహాలు చేసి ఇచ్చిండ్రో తెలియదు. కానీ అధికారులకు మాత్రము ఈ ప్రాజెక్టులేంది, ఈ నీళ్ళేంది, ఈ కథ ఏంది, ఈ లెక్క ఏంది, దాని మీద ఓ అచ్చర ముక్క రాదోల్లా పొట్ట చెప్పితే అచ్చర ముక్క తెలియదు. ఏ బేసిన్లో ఏ ప్రాజెక్టులు ఉన్నాయో తెలియదు. బనకచర్ల కడితే ఏ నీళ్లు పోతాయో తెలియదు. ఇటు నల్లమల సాగర్ కడితే ఏ నీళ్లు దెబ్బకపోవాలని చూస్తారో తెలియదు. మొత్తం మీద బనకచర్ల తీసేసి గోదావరి జలాలను కూడా ఊడ్చుకపోతే ఊడ్చుకపోయి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అన్ని నీళ్ళన్ని తెలంగాణ ప్రాంతం నుంచి నీళ్ళన్ని దొబ్బుకపోయే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నీళ్ళ గురించి పోరాటం చేయలేదు, నీళ్ళు ఇయ్యలేదు kcr అని మాట్లాడి మాట్లాడే సన్నాసులు, మేధావులు రేపు అసెంబ్లీ సమావేశాలలో నిజంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడనిస్తారా? ప్రజలకు ఒక క్లారిటీ ఇవ్వనిస్తారా? ఇక్కడ తేలిపోతుంది, పాలేవో నీళ్ళేవో అని స్పష్టంగా తేలిపోతాయి. ఎందుకు తేలిపోతాయి అని అంటున్నా అంటే ఇక్కడ మాట్లాడనీయకపోయినంత మాత్రాన పాలేవో నీళ్ళేవో తేలిపోతాయా, మాట్లాడనిస్తేనే తేలిపోతుందా అని అంటే మాట్లాడనిచ్చినా తేలిపోతాయి, మాట్లాడనీయకపోయినా తేలిపోతాయి. ఎందుకు మాట్లాడనిచ్చినా తేలిపోతాయి, మాట్లాడనీయకపోయినా తేలిపోతాయి అని నేను అంటున్నా అంటే మాట్లాడనీయకపోతే తప్పు వాళ్ళది ఉన్నట్టే, కాంగ్రెస్ పార్టీ నాయకులే తప్పు చేస్తున్నట్టు, తెలంగాణ ప్రాంతానికి ద్రోహం చేస్తున్నట్టు, తెలంగాణ నీళ్లను ఆంధ్రాకు కట్టబెట్టే ప్రయత్నం చేస్తున్నట్టు, కించపరచాలే, ప్రతిపక్షాల మీద బురద జల్లే ప్రయత్నం చేయాలనే ఆలోచన తప్ప ఇంకొకటి లేదు ఈ అసెంబ్లీ సమావేశాలలో. ముఖ్యంగా palamulamuru renga reddy ప్రాజెక్టుల గురించి చర్చ పెట్టాలి, ఆరు గ్యారంటీల గురించి చర్చ పెట్టాలి. హిల్ టు పీ పాలసీ ఏదైతే ఉన్నదో ఐదు లక్షల కోట్ల రూపాయల స్కామ్కు revanth reddy తెరలేపిండో, ఇండస్ట్రియల్ ట్రాన్స్ఫర్మేషన్ ల్యాండ్స్ అని చెప్పేసి పేరు పెట్టి ఐదు లక్షల కోట్లకు తెరలేపి ఇష్టారీతిన వాటిని వాడుకోవాలని చూసిండో ఆ అంశం మీద చర్చ పెట్టాలి. ప్రజలకైతే ఏవైతే హామీలు ఇచ్చిండ్రో ఆ హామీల గురించి మాట్లాడాలి. రైతుల యూరియా తిప్పల గురించి మాట్లాడాలి, రైతు భరోసా గురించి మాట్లాడాలి, నిరుద్యోగులకు ఇస్తా అన్న రెండు లక్షల ఉద్యోగాల గురించి మాట్లాడాలి, మహిళలకు ఇస్తా అన్న ఇరవై ఐదు వందల రూపాయల గురించి చర్చ పెట్టాలి. అప్పుల మీద లెక్క చర్చ పెడతాడు, పెట్టండి, అప్పుల మీద చర్చ పెట్టండి, తీయండి, మీరే కదా ఒప్పుకున్నది రెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు అప్పులు చేసింది వాస్తవమే ఈ రెండేళ్ల పొద్దులో అని చెప్పేసి.
రాగానే హడావిడి చేసి శ్వేతపత్రాలు విడుదల చేస్తాం, ఆ పత్రాలు విడుదల చేస్తాం అని అన్నారు కదా. ఇప్పుడు పెట్టుండ్రి, ఇప్పుడు బయట పెట్టుండ్రి శ్వేతపత్రాలు. ఏ ప్రాజెక్టుకి ఎన్ని ఖర్చు పెట్టిండ్రి కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత, ఎన్ని కా ఎన్ని ఈ రెండేళ్లల్లా ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసిండ్రు, ఎన్ని సంక్షేమ పథకాలు అమలు చేసిండ్రు, ఏ వీటికి ఏ వీటికి ఎన్ని ఖర్చులు అయినాయి, ఎందుకు ఇంతగానో అప్పులైనాయి అని ముచ్చట్లని ఇప్పుడు బయట పెట్టుండ్రి. పెట్టరు అట్లా. ఎట్లా అట్లా పెడితే దొంగ దొరికిపోరు. ఆల్రెడీ దొంగలై కూర్చున్నారు తెలంగాణ రాష్ట్ర ప్రజల దృష్టిలో కాంగ్రెస్ పార్టీ నాయకులు. కాబట్టి ఇప్పుడే అసలు ముచ్చట బయట పెడితే అసలుకే ఎసరొత్తదన్న ఆలోచనలో వాళ్ళు ఉంటారు. మరి చూద్దాం, రేపు మాజీ ముఖ్యమంత్రి kcr అసెంబ్లీకి రానున్నారు. మొత్తం మీద అసెంబ్లీలో మాట్లాడే చర్చించే అవకాశాలు ఉంటాయా? రేపు ఒక్కరోజే వస్తారా, తర్వాత ఆ తర్వాత రోజు కూడా వస్తారా? రేపు అసెంబ్లీలో ఏమేం చర్చలు పెడతారు? మామూలుగా మొదటి రోజు మామూలుగానే కొనసాగుతుంది, లేకపోతే చర్చనే మొదలు మొదలు పెడతారా? రేపు కంపల్సరీ ప్రతిపక్షం పార్టీ నాయకులు డిమాండ్ చేస్తున్నట్టు, మాజీ మంత్రి హరీష్ రావు డిమాండ్ చేస్తున్నట్టు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు డిమాండ్ చేస్తున్నట్టు పదిహేను రోజులు నడపాలి అసెంబ్లీ. ప్రజా సమస్యల మీద మాట్లాడాలి. ఇటు వాళ్ళు ప్రజా సమస్యల మీద మాట్లాడరు, ఇటు మాట్లాడే టైంకి అటు మైక్ కడి చేస్తారు, ఆడ ఏదో ఒక ఆరోపణ చేస్తారు. ఆరోపణకు క్లారిటీ ఇచ్చే టైంకి, సబ్జెక్టుతో కొట్టే టైంకి ఇటు మైకులు కడి చేస్తారు. అంతకు మించి ఏమి జరగదు అసెంబ్లీలో. ఓ ప్రజల సమస్యలేంది, ప్రజలకు మనం ఇచ్చిన ఆరు గ్యారంటీలేంది, ఆరు గ్యారంటీలలో ఎన్ని అమలు చేసినాం, ఎన్ని మిగిలిపోయినాయి, ప్రజలు ఎందుకు ఇబ్బందులు పడతా ఉన్నారు, తెలంగాణ రాష్ట్రంలో వరుసగా నాలుగు నెలలుగా ప్రతి ద్రవ్యోల్బణం ఎందుకు ఏర్పడ్డది, మైనస్లలో ఎందుకు పడిపోయింది, దేశాన్నే దేశాన్ దేశంలోనే నెంబర్ వన్గా ఎదిగింది మన తలసరి ఆదాయం వృద్ధి రేట్లో, జిఎస్డిపి వృద్ధి రేట్లో, మరి ఎందుకు ఇప్పుడు పడిపోయింది? రికార్డు బ్రేక్ చేసేంత తలసరి ఆదాయం పెరిగింది కదా, దేశంలోనే నెంబర్ వన్ స్థానానికి పోయింది కదా, మరి ఇప్పుడు ఎందుకు తగ్గిపోయింది? ఎక్కడెక్కడ మేము ఫెయిల్ అవుతున్నాం? సలహాలు సూచనలు తీసుకోండి. అట్లా ఒప్పుకోరు, అట్లా ఈగోలు ఒప్పాయి. వీళ్ళ ఈగో ఎట్లా సాటిస్ఫై అవుతుంది తెలుసా? ప్రతిపక్ష నాయకులు ఎవరైతే బీఆర్ఎస్ నాయకులు మాట్లాడుతున్నప్పుడు, సబ్జెక్టు మాట్లాడుతున్నప్పుడు మైక్ కట్ చేసి అయ్యో మైక్ కట్ చేసిండ్రు అని చెప్పి వాళ్ళు అనుకుంటారు కదా, అవి అప్పుడు వాళ్ళ ఈగో సాటిస్ఫై అవుతుంది. ప్రజల సమస్యల మీద కాదు, లేకపోతే ప్రజాక్షేత్రంలో వాళ్ళ పరిస్థితుల గురించి కాదు, ప్రజలకు ఏమందియాలనే అంశం మీద కాదు. నేను అనుకుంటున్నదైతే లెక్కకైతే palamulamuru renga reddy నీళ్ళ మీద, నీటి వాటాల మీద, నీటి పంపకం మీద, కృష్ణానది జలాల విషయంలో, గోదావరి నది జలాల విషయంలో చర్చలు పెట్టాలి కంపల్సరీ. ఒక్కటే కాదు, రెండు డే రెండు రోజులు దాని మీద చర్చలు జరగాలి, ప్రజలకు తెలియాలి. నోటి మాటతోనే ఆరోపణ చేసుకుంటా ఓడు కాదు కాంగ్రెస్ పార్టీ నాయకులు, బీజేపీ పార్టీ నాయకులు. తెలంగాణ నీటిల కోసం ఎవరు కొట్లాడుతున్నారు, నీటి హక్కుల కోసం ఎవరు పోరాటం చేస్తున్నారు అనేది అర్థం కావాలి పక్కా.
రైట్, మొత్తం మీద అసెంబ్లీ చే అసెంబ్లీకి వచ్చేందుకు నందినగర్ నివాసానికి చేరుకున్నారు మాజీ ముఖ్యమంత్రి kcr. రేపు అసెంబ్లీ సమావేశాలు ఏవైతే ఉన్నాయో ఆ అసెంబ్లీ సమావేశాలకు హాజరవుతారు మాజీ ముఖ్యమంత్రి kcr. మరి ఏమైనా చర్చలు పెడతారా లేకపోతే మొదటి రోజు ఎప్పట్లాగానే ముందుకు కొనసాగుతుందా అనేది చూద్దాం. ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ MR media Telangana శనార్థి.